అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రతి నెల 1నే జీతాలు, పీఆర్సీ ఇతర బకాయిల చెల్లింపులపైన కూటమి ప్రభుత్వం సంచలనం. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ప్రతి నెల 1వ తేదీన జీతాలు జమ అవ్వాలని ఎవరైతే భావిస్తూ ఉన్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో పీఆర్సీతో పాటుగా ఇతర బకాయిల చెల్లింపులపై కూడా కూటమి ప్రభుత్వం సంచలన ఆదేశాలు. ప్రతి నెల 1నే జీతాలు ఇవ్వకపోతే ఉద్యోగులతో తంటాలే. తక్షణమే మెగా డిఎస్సి నోటిఫికేషన్. బాబు హామీలపై పవన్ ఒత్తిళ్లు తప్పవు. సో రాష్ట్రంలో కొత్తగా కొలువు తీరనున్న కూటమి ప్రభుత్వానికి ఉద్యోగుల నుంచి ప్రధాన సవాళ్లు ఎదుర్కానున్నాయి. గత వైసీపీ ప్రభుత్వం తమ డిమాండ్లు నెరవేర్చలేదన్న ఆగ్రహంతోనే ఉన్న ఉద్యోగులు కూటమి సర్కారుకు మెజారిటీ కట్టబెట్టడంలో సక్సెస్ అయ్యారు. అయితే కీలకమైన సిపిఎస్ రద్దు విషయంపై చంద్రబాబు పెద్దగా హామీ ఇవ్వలేదు. కానీ ఎన్నికల సమయంలో మాత్రం నెల నెల 1వ తేదీన వేతనాలు ఇస్తామని చెప్పారు. అదేవిధంగా పెన్షన్దారులకు కూడా 1వ తేదీనే పెన్షన్లు ఇస్తామని వాగ్దానం చేశారు. ఈ రెండు హామీలను ఎప్పుడు నెరవేర్చాల్సి వస్తుంది, ఇప్పుడు నెరవేర్చాల్సి వస్తుంది. వైసీపీ హయాంలో అటు ఉద్యోగులకు జీతాలు, ఇటు రిటైర్ అయిన వారికి పెన్షన్లు కూడా సకాలంలో ఇవ్వలేదు. దీంతో వారంతా కూడా జగన్కు యాంటీ అయ్యారు. చంద్రబాబు అధికారంలోకి వస్తే సమయానికి తమకు జీతం రాళ్ళు వస్తాయని భారీగా ఆశలు పెట్టుకున్నారు. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో మరో 6 మాసాల వరకు ఆర్థిక పరిస్థితి సహకరించేలా కనిపించడం లేదు. దీంతో చంద్రబాబు తొలి 6 మాసాలు కూడా ఈ సమస్యలు పరిష్కరించే అవకాశం లేదని తెలుస్తుంది. చంద్రబాబుపై ఉన్న అభిమానంతో 2 మాసాలు ఆగిన తర్వాత నుంచి తమ డిమాండ్ల చిట్టాతో ఉద్యోగులు రెడీ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఇక పీఆర్సీ విషయంలోనూ వైసీపీ సర్కారు తమను మోసం చేసిందనే భావన ఉద్యోగ వర్గాల్లో ఎక్కువగా ఉంది. దీంతో ఇప్పుడు దాన్ని సవరించాలనే ప్రతిపాదనను వారు డిమాండ్ చేయబోతున్నారు. ఇప్పటికే ఉద్యోగ సంఘాల నాయకులు దీనికి సంబంధించిన డిమాండ్తో రెడీ అవుతున్నారు. చంద్రబాబు హయాంలో 2015లో 43% ఫిట్మెంట్ ప్రకటించారు. దీంతో ఇప్పుడు అదే స్థాయిలో తమకు కావాలని పట్టుబట్టే అవకాశము ఉంది. ఇక మరో రెండు ముఖ్యమైన వ్యవహారం డిఎస్సి విషయం కూడా కూటమి సర్కారుకు ఇబ్బందిగా మారనుంది. తాము అధికారంలోకి వస్తే మెగా డిఎస్సి వేస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు. అంతేకాదు, తొలి సంతకం కూడా మెగా డిఎస్సి పైనే ఉంటుందని చెప్పారు. కానీ ప్రస్తుతం విద్యాశాఖలో కానీ పాఠశాలలో కానీ ఉన్నత విద్యా పాఠశాలలో కానీ ఎక్కడా ఖాళీ లేవని తెలుస్తుంది. ఉన్న 4000 మందికి వైసీపీ ప్రభుత్వం గత ఏడాది చివరిలో డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చేసింది. దీంతో ఇప్పుడు కొత్తగా మెగా డిఎస్సి వేయాలంటే చంద్రబాబు వెయిట్ చేయక తప్పదు. ఎన్ని పోస్టులు ఖాళీ ఉన్నాయి, ఏ ఏ పాఠశాలలను విలీనం చేశారు వంటి విషయాలు తెలుసుకున్నాక కానీ నిర్ణయాలు తీసుకునే అవకాశం లేదు. పైగా ఆర్థిక శాఖ నుంచి కూడా అనుమతులు తీసుకోవాల్సి ఉంటుంది. సో చంద్రబాబు సంతకం చేసిన ఫలితం కనిపించేసరికి మాత్రం ఎంత లేదన్నా మరో 6 మాసాల గడువు పడుతుందని తెలుస్తుంది. సో కాబట్టి ఏపీ ఎంప్లాయీస్కి సంబంధించి మంచిగా పీఆర్సీ ఫిట్మెంట్తో పాటు ప్రతి నెల 1వ తేదీన జీతాలకు సంబంధించి ఉద్యోగ వర్గాల్లో ఎంతో ఆశలు అయితే నెలకొన్నాయి. Thank you friends, have next day.